తెలంగాణలో పంచాయతీ ఎన్నికలపై స్టే విధించేందుకు హైకోర్టు నిరాకరించింది. రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్లపై ప్రభుత్వం జారీ చేసిన జీవో ఫార్టీ సిక్స్ పై అభ్యంతరం వ్యక్తం చేస్తూ గురువారం వెనుకబడిన కుల సంఘాలు ఉన్నత న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేశాయి. అత్యంత వెనుకబడిన కులాలకు రిజర్వేషన్లు కేటాయించాలని పిటిషనర్లు న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లారు. ఎన్నికల ప్రక్రియ మొదలైనందున ఈ దేశంలో స్టే విధించలేమని తేల్చి చెప్పింది. ఏపీ రాజధాని నిర్మాణానికి రైతులు స్వచ్ఛందంగా ముందుకొచ్చారని సీఎం చంద్రబాబు అన్నారు. ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చిన రైతులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలిపారు సీఎం. అమరావతిలో పదిహేను బ్యాంకులకు ప్రభుత్వ రంగ స్థలాల ప్రధాన కార్యాలయాల నిర్మాణానికి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ శంకుస్థాపన చేశారు. అనంతరం సమావేశంలో చంద్రబాబు మాట్లాడుతూ అమరావతిని ఎవరు ఊహించనంతగా తీర్చిదిద్దుతానని అన్నారు. ప్రపంచంలోనే స్ఫూర్తిదాయక ల్యాండ్ పూలింగ్ జరిగిన ఏకైక ప్రాంతం అమరావతి అని అన్నారు. దిత్వా తుఫాను నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. తుఫాను ప్రభావం ఎక్కువగా ఉండే జిల్లాల అధికారులు అప్రమత్తంగా ఉండాలని హోంమంత్రి అనిత ఆదేశాలు జారీ చేశారు. శని ఆదివారాల్లో వచ్చే భారీ వర్షాలతో అనుక్షణం అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. అధికారులు క్షేత్రస్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉండాలని అన్నారు. ఎక్కడా ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చూడాలని సూచించారు. భారత్ జీడీపీ భారీగా పెరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రెండో త్రైమాసికంలో భారత్ వృద్ధి రేటు బాగా పెరిగింది. రెండో త్రైమాసికంలో వృద్ధి రేటు ఎనిమిది పాయింట్ రెండుగా నమోదైంది. అమెరికా సుంకాలు విధించినా సరే భారత్ ఏమాత్రం వెనకకు తగ్గకుండా ఆర్థిక వ్యవస్థను కాపాడుతూ మంచి వృద్ధి రేటును సాధించింది. ప్రధాని మోదీ కర్ణాటకలో పర్యటించారు. ఉడిపిలోని శ్రీకృష్ణ మఠానికి వెళ్లిన ఆయన లక్షకంఠ భగవద్గీత పఠనంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా భగవద్గీత శ్లోకాలను ప్రధాని పఠించారు. ఆయనతో పాటు లక్ష మంది భక్తులు, గాయకులు ఏకకాలంలో ఈ శ్లోకాలను పఠించారు. ప్రధాని మోదీ దక్షిణ గోవాలోని గోకర్ణ వర్తగాలి జీవోత్తమ మఠంలో డెబ్బై ఏడు అడుగుల కాంస్యంతో నిర్మించిన ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన శ్రీరాముడి విగ్రహాన్ని ఆవిష్కరించారు. మఠం ఐదు వందల యాభైవ వార్షికోత్సవం సందర్భంగా జరిగిన ఈ కార్యక్రమంలో గవర్నర్ అశోక గజపతిరాజు, సీఎం ప్రమోద్ సావంత్ తదితరులు పాల్గొన్నారు. స్టాచ్యూ ఆఫ్ యూనిటీని రూపొందించిన శిల్పి రామ్ సుతార్ ఈ విగ్రహాన్ని రూపొందించారు. రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత పర్యటనకు షెడ్యూల్ ఖరారైంది. డిసెంబర్ నాలుగు ఐదు తేదీల్లో ఆయన భారత్ లో పర్యటించనున్నారు. ఈ మేరకు రష్యా అధ్యక్ష కార్యాలయం క్రెమ్లిన్ శుక్రవారం ప్రకటన విడుదల చేసింది. రష్యా చమురు కొనుగోలు చేస్తోందన్న కారణంతో భారత్ పై అమెరికా అదనపు సుంకాలు అమలు చేస్తోన్న వేళ పుతిన్ రాక ప్రాధాన్యాన్ని సంతరించుకుంది. విమానంలో శబరిమల వెళ్లే అయ్యప్ప స్వామి భక్తులకు శుభవార్త. శబరిమల దర్శనానికి వెళ్లే అయ్యప్ప స్వాములు విమాన ప్రయాణం సమయంలో తమ పవిత్ర ఇరుముడిని ఇప్పుడు చేతి సామానుగా తమతో పాటు తీసుకెళ్లే విధంగా ప్రత్యేక వెసులుబాటు కల్పిస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రకటన విడుదల చేశారు.
శ్రీలంకలో దిత్వా తుఫాను బీభత్సాన్ని సృష్టించింది. పెద్ద ఎత్తున వర్షాలు కురవడంతో వరదలు ముంచెత్తాయి. ఇంకోవైపు కొండ చర్యలు విరిగి పడడంతో ఆస్తి, ప్రాణ నష్టం బాగా జరిగింది. వరదల కారణంగా ఇప్పటి వరకు యాభై ఆరు మంది చనిపోయారు. మరోవైపు కార్యాలయాలు, పాఠశాలలు మూసివేశారు. ఇక రంగంలోకి దిగిన అధికారులు సహాయ చర్యలు చేపట్టారు. థాయిలాండ్ లో వారం రోజుల పాటు తుఫాను కారణంగా కురిసిన భారీ వర్షాల తర్వాత ఇళ్లు, షాపులు, ఆఫీసులు అన్ని నీట మునిగిపోయాయి. ప్రధాన రహదారిపై వరదల్లో చిక్కుకున్న వాహనాలు, గుట్టల మధ్య ట్రాఫిక్ నెమ్మదిగా వాహనాలు కదులుతున్నాయి. ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ లోని టెన్నిస్ కోర్టు పూర్తిగా మట్టితో మూసుకుపోయింది. ఇంకా చాలా చోట్ల వరద నీరు నిలిచిపోయి ప్రజలకు ఆటంకాన్ని కలిగిస్తుంది.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.